అంగరంగ వైభవంగా రేణుకా ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణ మహోత్సవం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ముత్వెల్లిగూడ గ్రామంలో శ్రీ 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 తుల్జా భవానీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం మరియు దేవస్థానం రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగ నిర్వహించిన అమ్మవారి ఉపాసకులు బుర్రా ఉపేంద్ర లక్ష్మీనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో కళ్యాణం జరిపించారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో కళ్యాణం ఘనంగా నిర్వహించి అనంతరం అగ్నిగుండాలు, పెద్ద పటం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చల్లని చలవ పందిళ్లు, మజ్జిగ, మంచినీరు, భోజనాలు ఏర్పాటు చేసిన ఆలయ నిర్మాణ దాతలకు కృతజ్ఞతలు తెలియజేసిన భక్తులు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి బుర్రి లలిత మల్లేష్ గౌడ్, ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ దంపతులు, పోచారం మున్సిపల్ కౌన్సిలర్ సుర్వి రవీందర్ గౌడ్, బుర్రా కుటుంబ సభ్యులు సుర్వి సుమలత యాదగిరి గౌడ్, బుర్రా లక్ష్మమ్మ, కమలమ్మ అశోక్ గౌడ్, బుర్రా మాధవి జ్ఞానేశ్వర్ గౌడ్, బుర్రా స్వప్న అమర్నాథ్ గౌడ్, కొంపల్లి అనసూయ కిష్టయ్య గౌడ్, మేనల్లుడు కాశీ విశ్వనాథ్ గౌడ్, మేనకోడలు భువనేశ్వరి, ఓరుగంటి ఉమా శ్యామ్ సుందర్ గౌడ్, ఓరుగంటి సరళ జగదీష్ గౌడ్, వార్డు సభ్యులు కుమారులు బుర్రా శివ సంపత్ గౌడ్, డీన్ బుర్రా యశ్వంత్ గౌడ్, లిట్టు భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భవతు. తులసాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః భవతు.
యజ్ఞోపవీత ధారణం కరిష్యే. చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాద్ ఆయుష్య సమప్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అయ్యా, యజ్ఞోపవీతాన్ని చేసి అందరూ నమస్కారం చేసుకోండి. స్వామి చేస్తున్నారు, అందరూ ఒకసారి చేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రయం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుళా భీమరథి తుంగభద్రా రేణుకా బలావహారే కావేరీ కృతవరా తామ్రపర్ణి కౌశికే గండకే చిత్రవతి ప్రవరా కాశ్యపే సర్వపావః కుశావతి భగవతి కర్దోయ పుణ్యనాంజనేయ పుణ్యనది పవిత్రదే. ఓం. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తూర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతాది సకల సంపూర్ణ సకల ఫల అవాప్తి ద్వారా సాలంకృత సహిరణ్య ఉదక కన్యాదానం అహం సమర్పయామి.
దాన పరస్పరం దశగుణో విప్రాభిషంచాగ్రహం బాహ్వోక్కంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జానక్యా కమలామలాంజలిపుటేయా పద్మరాగాయతా లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే సాజీవ శరద అంశతం. మీరు వేసినాక వాళ్ళని మీదకి పిలిపిస్తాం. చక్కగా నమస్కారం చేసుకోండి. అందరూ కూడా క్షేమంగా ఉండాలి. చక్కగా నమస్కారం చేసుకోండి. ఇక్కడ తాకించేసి అక్కడ అమ్మవారికి వేసేస్తారు. మాంగళ్యం తంతునానేన. అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంలో ఉన్న రేణుకా ఎల్లమ్మ మాత మరియు తుల్జా భవానీ దేవి ఆలయ నిర్మాణం జరిగి రెండవ సంవత్సరం ఇది. ఈ రెండవ సంవత్సరంలో భాగంగా గత 10 సంవత్సరాలుగా, 11 సంవత్సరాలుగా లక్ష్మీనారాయణ గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ దేవి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి కళ్యాణము మహావైభవంగా నిర్వహించబడింది అమ్మవారి సన్నిధిలో. అటువంటి కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా హాజరై అమ్మవారి కృపా కటాక్షాలు కూడా స్వీకరించారు. మరి అట్టి రేణుకా ఎల్లమ్మదేవి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే వారందరూ కూడా ఈ శివసత్తుల అంటే స్వామివారికి అమ్మవారు ఒంట్లో వస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి వాళ్ళు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని కూడా అమ్మవారిని ప్రార్థిద్దాము. జై బోలో రేణుకా ఎల్లమ్మ మాతాకి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఆయిరాగా ఉదేవ్ ఉదేవ్, బోల్ భవానీ మాతాకి జై. ఈ ఆలయము 2 సంవత్సరాలుగా నిర్మించి ఇది రెండో సంవత్సర జాతర జరుగుతుంది. అంతకుముందు 19 సంవత్సరాలు విలేజ్లోనే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఈ శివసత్తులతోటి, వచ్చిన జనభక్తులతోటి, ప్రజలందరి మేలకు, ఊరి గ్రామ క్షేమం కోసం, అందరి కోసమే ఈ పండుగ జరుగుతుంది. ఆ అమ్మవారి కృపతోటి ఆమె చూపిస్తుంది, నేను బాట నడుస్తున్నా. మీ అందరి ఆధ్వర్యంలో కూడా రోజుకింత అభివృద్ధి కావాలి, అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై బోల్ భవానీ మాతాకి.
ఈ ఆలయం నిర్మించినాక భక్తులది ఎలా ఉంది సార్?
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంకా అధిక సంఖ్యలోనే ఉన్నారు.
అంటే ఇదివరకు ఊర్లో చేసేవారు కదా, ఇక్కడ ఆలయం కట్టిన తర్వాత భక్తుల రెస్పాన్స్ ఎలా ఉంది?
ఇంకా 10 రెట్లు ఎక్కువ.